అదే కారు నీష్ ఫర్ యువర్సెల్ఫ్ అంటారే, ఆ- ఆ యాంగిల్లో మీ తాలూకా కెరీర్ని మీరు డిఫైన్ చేయాలి, లేకపోతే డిస్క్రైబ్ చేయాలి, లేకపోతే దాని మీద కామెంట్ చేయాలి అంటే ఏం చెప్తారండి?
<laughs>
అంటే are you commercially leaning towards success commercially?
Hmm. Sir, ఫ్రాంక్గా చెప్పాలంటే, openly, I think I will choose the roles which are emotionally speaking to me. ఒక డైరెక్టర్ వచ్చి ఆర్ ఒక కొత్త person who wants to become a director, Polimera చూసాను. రీసెంట్ టైమ్స్లో నేను ఒక I think almost ఒక థర్టీ ఫార్టీ స్క్రిప్ట్స్ విన్నాను సార్, ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ వరకు.
ఓ.
అదన్నీ పొలిమేర వల్ల వచ్చినవే. So if somebody comes, narrates me, I just see if the character is emotionally speaking to me. And also నా మైండ్లో ఒక పాయింట్ ఆఫ్ టైంలో పాస్ అయిన థాట్ ఏంటంటే, కమర్షియల్గా యాక్ట్ చేయడానికి మన దగ్గర చాలామంది యాక్టర్స్ ఉన్నారు. నేను ఇక్కడికి వేరే వాళ్ళతో కంపీట్ అవ్వడానికి రాలేదు. నేను యాజ్ అన్ యాక్టర్గా ఏం కాంట్రిబ్యూట్ చేయగలుగుతాను మన ఆడియన్స్కి, మన సినిమాకి? Because cinema is culturally ingrained in our blood.
Yes, ingrained, correct.
So లేదంటే ఎన్టీఆర్ గారిని ఈ రోజు గుర్తుపెట్టుకోరు, చిరంజీవి గారిని ఈ రోజుకి బట్టలు చింపేసుకుంటున్నాం వెళ్ళి థియేటర్కి వెళ్ళి.
చింపేసుకున్నారా మొన్న?
అసలు సార్, పేపర్లు ఎగరేసాను sir. So it is culturally ingrained in our blood, in our thoughts, in our ideas. So మన ఆడియన్స్కి నేను ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్లో నేనేం ఇవ్వగలుగుతాను, ఎమోషనల్గా ఏం వాల్యూ యాడ్ చేస్తాను వాళ్ళకి, వాళ్ళు వచ్చి ఒక థియేటర్, ఒక మూవీ థియేటర్లో సినిమాని ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు నేనే నేను వాళ్ళకి ఏమి వాల్యూ ఇవ్వగల యాడ్ చేయగలుగుతాను వాళ్ళ ఎక్స్పీరియన్స్కి, అదే చూస్తాను సార్ నేను. అది కమర్షియల్గానా, small, big, for me more than big film, small film, commercial film, art film, parallel cinema, ఇదంతా పక్కన పెట్టేస్తే, నేను ఉన్న ఫేస్కి, నేనున్న టైం పీరియడ్కి రైటా రాంగా ఈ క్యారెక్టర్ చేయడం అనేది నేను ఎక్కువ గమనించుకుంటాను. Because different phases of కెరియర్లో, ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి పొలిమేర వరకు నాదొక జర్నీ, పొలిమేర నుంచి ఇప్పుడు ఒక ఒక ఫేస్లో ఉంది. ఈ ఫేస్లో నేను ఈ క్యారెక్టర్ చేయడం రైటా రాంగా అనేది చూసుకుంటాను. కానీ చిన్న రోలా, పెద్ద రోలా, చిన్న బడ్జెటా, పెద్ద బడ్జెటా, ఆ డిస్క్రిమినేషన్ ఎప్పుడు నా బ్రెయిన్లోకి రానివ్వలేదు.
ఇంకా ఇప్పటి వరకు అంటే మీరు సక్సెస్ లోకి వెళ్తే మొదలెడతారేమో.
<laughs> I personally feel success is very relative terms.
Relative term.
So మనం మనకు మనసుకు నచ్చింది చేయగలగడం అనేది పెద్ద సక్సెస్.
ఓకే.
సో
అంటే మీరు స్క్రిప్ట్లు విని రెఫ్యూజ్, రిజెక్ట్ కూడా చేస్తుంటారు అనమాట.
Definitely sir, definitely. ఎందుకంటే చెప్తున్నాను కదా, కొన్నిటికి డెప్త్ ఉండదు క్యారెక్టర్స్, కొన్ని ఇది ఎక్స్పెరిమెంటల్గా బాగుంటుంది అని అన్- కొన్ని అనిపిస్తాయి. సో కొన్ని చాలా బ్లాండ్గా ఉంటాయి, బ్లంట్, సో వెరీ ఫ్లాట్గా ఉంటాయి.
అవును. ఫ్లాట్ గా ఉంటాయి.
సో ప్రస్తుతానికి నేను వినగలిగే స్టేజ్కి అయితే వచ్చాను సార్. ఆ విధంగా నేను సక్సెస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే I still remember one film journalist have asked me Polimera teaser launch అప్పుడు, ఆ, మీరు ఈ ఫిల్మ్స్ ఎందుకు చేస్తున్నారు, ఆ ఫిల్మ్స్ ఎందుకు చేస్తున్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఈ జాన్రా ఎందుకు చేసుకు చేస్తున్నారు ఆర్ ఈ క్యారెక్టర్స్ ఎందుకు చేస్తున్నారు. I said, నేను చూస్ చేసుకునే పొజిషన్లో నేను లేనండి, వాస్తవం అయితే.
అదే, బెగ్గర్స్ have no choice అంటారు కదా.
Exactly.
That proverb absolutely matches cinema industry.
Definitely. So నువ్వు ఆ స్థాయికి రానప్పుడు ఉన్న దాంట్లో బెస్ట్ పిక్ చేసుకోవాలి.
Best of the bad lot.
ఏ- అంతే. సో ఇప్పుడు నేను అట్లీస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, వేర్ పీపుల్ are నా పర్ఫార్మెన్స్ చూసి తిన్ చేస్తుందేమో, ఒకసారి అప్రోచ్ అవుదాము అన్న దగ్గరికి వచ్చాను. So in in my path, I think success is slowly coming. It's it's a journey అండి. Success, failure Are part of a journey.
Journey.
You cannot, ఒకటి తీసేస్తే ఇంకొకటి ఉండదు. ఫెయిలియర్ కూడా ఆఖరికి సక్సెస్ వైపుకే తీసుకెళ్తుంది. You learn something, then you move towards success.
Yes.
So it's just a journey.
Only two directions. Failure లో ఉన్నవాడు సక్సెస్ లోకి వెళ్తాడు.
<laughs> What goes up should come down. What Goes down will always go up.
Come down. Go up. That's only two directions.
So- So the way it's always there. So ఒక దగ్గర ఆగిపోయి ఇక్కడే ఉంటాం అనేది లేదు. సో యాజ్ లాంగ్ యాజ్ నీకు సెట్ బ్యాక్స్ ఉన్నా సరే, నువ్వు వెళ్ళి కన్సిస్టెంట్ గా ఉంటే you again reach heights. So
Correct. అంటే అట్లీస్ట్ now మీరు చెప్పిన ఈ జర్నీలో ఈ పాయింట్కి మీరు రీచ్ అయ్యారు, Where you can you are listening to scripts.
అవును. Exactly.
People వచ్చి
Giving interviews to people like you.
కథలు వింటున్నారు. ఆ, కామాక్షి భాస్కర్ల అయితే బాగుంటుంది క్యారెక్టర్ కి, వెళ్ళి కథ చెప్దాం అనే ఒక ఎక్సైట్మెంట్ మీరు క్రియేట్ చేయగలిగారు.
అవును సార్. అవును.
This all good till now, so far so good, right?
Yes.
How do you, మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారు కదా? అంటే ఇలాగ క్యారెక్టర్ ఒక్కొక్క క్యారెక్టర్ వస్తే చేసుకుంటూ వెళ్తుండడం, మీ బౌన్స్ ఎక్కడికి ఉన్నదని అనిపిస్తుంది ఇప్పుడు మీకున్న ప్రెసెంట్ మూమెంట్ ప్రకారం?
Mm. <laughs> అయ్యో, we're going way ahead <laughs> of the time అనిపిస్తుంది.
అంటే నో, మామూలుగా ఇప్పుడు కమీడియన్ అనుకోండి, ఒక రెండు సినిమాలు చేసి మెల్లిమెల్లిగా బ్రహ్మానందం గారి లాగా అలాగ ల్యాడర్ మీదకి టాప్ లోకి వచ్చేసాడే.
ఆ, hmm. Hmm.
హీరోలు అలాగే బాగున్నాడు అనగానే ఇంకో సినిమాలో హీరోగా పెడతారు. ఆ హీరో క్లి ఆ సినిమా క్లిక్ అయితే ఇంకో సినిమా, ఇంకో సినిమా, అలాగే ఆ కెరీర్ ఎక్స్పెండ్ అయిపోతుంది.
అవును. అవును సార్.
ఎక్స్టెండ్ అయ్యి.
అవును.
అలాగే ఇప్పుడు మీలాంటి యంగ్ యాక్ట్రెసెస్ ఉన్నారనుకోండి, మీకు ఎటు పక్క దారి మీకు కనిపిస్తుంది?
Hmm.
Are you going to become a commercially viable heroine or మీరు అనుకున్నట్టుగా షబానా ఆజ్మీ గారు లాగా, ఆ, లేకపోతే స్మితా పాటిల్ గారు లాగా?
Everybody keeps comparing me with them.
Because both of you look very closer, similar.
అంటా ఉంటారు.
అందుకని అన్నమాట.
సార్, ఒకటి అల్టిమేటం నా మైండ్లో ఉన్నది ఒకటే సార్. ఈరోజు టీవీ ముందు ఆర్ థియేటర్ మల్టీప్లెక్సెస్కి వెళ్ళి, సింగిల్ థియేటర్స్కి వెళ్ళి మూవీ చూస్తున్న young generation, when they look at me on the screen, if at least one percent of the population of the young generation women can dream of becoming something in the industry, నన్ను చూసి అరే తిని అయ్యింది, మనం కూడా అవ్వచ్చురా, కన్సిస్టెంట్గా అన్ని ఇయర్స్ నుంచి చేస్తూ వచ్చింది, ఇప్పుడు ఇంత మంచి రోల్స్ చేస్తుంది, మంచి సినిమాలు చేస్తుంది, బాగా చేస్తుంది, she is working hard on every character, మనం ఎందుకు ట్రై చేయకూడదు? Because so many people in Telugu families, they dream, కానీ అది డ్రీమ్ లానే మిగిలిపోతుంది. Because they don't know ఎలా రావాలి, వస్తే ఎలా ఉండాలి, ఏం చేయాలి, దేని మీద వర్క్ చేయాలి.
అంటే అల్లరి పాలు అయిపోతామేమో భయం.
Yeah sir. So when one percent of the young women population, when they see me on the screen and think నేను కూడా వెళ్ళొచ్చు, నేను వెళ్తాను, వాళ్ళ పేరెంట్స్కి కామాక్షి చేసింది కదా నేను కూడా చేస్తాను అని చెప్పుకునే రోజు వచ్చేంత వరకు నేను చేస్తాను sir.
Oh, what what long vision అంటే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.